అభివృద్ధి పేరిట సింగరేణి క్వార్టర్లను కూల్చి మరో పోచమ్మ మైదానం కబ్జాకు పాల్పడాలని చూస్తున్నారని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ తోట వేణు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు రోడ్డు విస్తరణలో క్వార్టర్లను కోల్పోతున్న కార్మికులతో కలిసి మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాల పేరిట రోడ్డు విస్తరణ చేస్తామంటూ రామగుండం ఎమ్మెల్యే చెప్పడం, సింగరేణి అధికారులు సింగరేణి క్వార్టర్లు ఖాళీ చేయాలంటూ నోటీసులు ఇవ్వడం జరిగిందని, అయితే రోడ్డు వెడల్పుకు తాము వ్యతిరేకం కాదని, అది న్యాయబద్ధంగా జరగాలన్నదే తమ ఆకాంక్ష అని అన్నారు. రోడ్డు వెడల్పులో రెండు వైపులా రోడ్డు మధ్య నుండి కొలతలు తీయాలని, ఒకే వైపు రెండు క్వార్టర్లను కూల్చడం సరైంది కాదన్నారు. రోడ్డు విస్తరణ చేయాలన్న ఆలోచన ఉంటే ముందుగా నిత్యం రద్దీగా ఉండే లక్ష్మీనగర్లో ఆ కార్యక్రమం చేపట్టాలని డిమాండ్ చేశారు. సింగరేణిలో ఎస్టేట్ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వసూలు రాజాలుగా మారారని ఆరోపించారు. సింగరేణి కార్మికులకు సంబంధించిన క్వార్టర్ల ఖాళీ విషయంలో యాజమాన్యం కార్మిక సంఘాలతో చర్చించకుండా ఇలా ఏకపక్ష నిర్ణయం ఎలా తీసుకుంటుందని ధ్వజమెత్తారు. ఇది డెబ్బై రెండు క్వార్టర్ల సమస్య కాదని ఊరు సమస్య అని, ఇప్పటికే ఓసీపీలతో ఊరు శ్మశానమైందని, ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పేరుతో దోచుకునే పనులు చేయొద్దని కోరారు. అసలు ఎలాంటి పేపర్ వర్క్, టౌన్ ప్లానింగ్ విడుదల చేయకుండానే రోడ్డు విస్తరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. రోడ్డు విస్తరణ పేరిట క్వార్టర్లను కూల్చే పనిని సింగరేణి యాజమాన్యం విరమించుకోవాలని, లేదంటే కార్మిక కుటుంబాలతో చౌరస్తాలో ధర్నాకు పూనుకుంటామని హెచ్చరించారు.
దొంగ డ్రామాలు నాటకాలు ఆడుతుంది. కార్మికులపై అభి అభియోగాలు పెడుతున్నారు. ఆఫీసర్లు ఇసుకలో కోట్ల రూపాయలు దొబ్బుతున్నారు, యాష్లో దొబ్బుతున్నారు, సిమెంట్లో దొబ్బుతున్నారు, ప్రతి ఒక్క దాంట్లో దొబ్బుతున్నారు. దొబ్బని ప్లేసే అన్నది లేదు. పర్చేజ్లో దొబ్బుతున్నారు, అన్నీ దొబ్బుతున్నారు. ఎవరో అక్కరకరాని ఎస్టేట్ ఆఫీసరు అండర్ మేనేజర్ బాయిలో దింపాలి వాళ్ళను. వాళ్ళ బాయిలో దింపకుండా అండర్ అండర్ మేనేజర్ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాళ్ళను ఎస్టేట్ డిపార్ట్మెంట్లో పెట్టి వసూళ్ళ రాజా అయిపోయినారు. వాళ్ళు పైసలు ఇవ్వరు కాబట్టి కార్మికులు ఇవ్వరు. వీళ్ళ మీద అభియోగాలు ఏంటంటే వీళ్ళు కిరాయికి ఇచ్చుకున్నారు, ఇరవై వేలు కిరాయా. ఎస్టేట్ ఆఫీసర్ తొంభై వేలు కిరాయి తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నాడు తొంభై వేలు కిరాయా? ఈ దీంట్లో మీరు తీసుకున్న తొంభై లక్షలు మీరు తీసుకున్నారు, మీ ఆఫీసర్లు తీసుకున్నారు. ఏది? పోచమ్మ మైదానంలో. పోచమ్మ మైదానంలో ఏ ఆఫీసర్ ఎంత దొబ్బేండు పేరు పెట్టానా? ఎక్కడ పోయారు వాళ్ళందరూ? ఇవి కాదు, గోదావరిఖని డెవలప్ కావాలి, రోడ్డు కావాలి, డెవలప్ కావాలంటే ఊసిపోయేటప్పుడు బాయిలన్నీ బంద్ చేసి ఓపెన్ కాస్ట్ తీసుకొచ్చి బాయిలు బంద్ చేసి అన్ని నాశనం చేసి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తారట. సరే, డెవలప్మెంట్ చేయాలి, మాకు అవసరమే. రోడ్లు వెడల్పు చేయాలి, మేము దానికి వ్యతిరేకించము. రోడ్లు వెడల్పు చేయాలంటే పద్ధతి ఏంటిది? ఎవరైనా ఫస్ట్ లోకల్ వాళ్ళను, ట్రేడ్ యూనియన్లు, జాతీయ సంఘాలను పిలవాలి. కార్మికుల మీద దాడి జరుగుతుంది. కార్మికులు ఇచ్చిన క్వార్టర్లు కొన్ని సంవత్సరాలు తాతలు ముత్తాతల నుండి ఉన్న క్వార్టర్లను ఖాళీ కూలగొడతారట. కూలగొట్టి ఎవరికి ఇస్తారు? పోచమ్మ మైదానం అమ్మినట్టు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. ఇదేనా పద్ధతి మీది?
కనుక ఈ పద్ధతి మానుకోండి. రోడ్లు వెడల్పు చేయాలంటే సిఆర్ క్లబ్, ఆర్సీఓ క్లబ్ ఉంది. నువ్వు ఒకవైపే తీస్తున్నావు, రెండో వైపు ఎందుకు తీస్తుంటలేవు? మీ అయ్య చుట్టమా అవ్వ చుట్టమా భాస్కర భవన్ వాళ్ళు ఏటీస్ వాళ్ళు వాళ్ళది పోతుందని అవతల నుండి బ్యాంక్ నుండి అవతల నుండి తీసుకు కంటికి కనబడుతుంది. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తే పద్ధతి ప్రకారంగా మిడ్ పాయింట్ పెట్టి ఇటు ఇరవై ఫీట్లు అటు ఇరవై ఫీట్లు మేము దానికి ఒప్పుకుంటాం. చేస్తే ఏమవుతుంది, పోతే ముందట ఉన్న పందిర్లు పోతాయి, కానీ కోటలు పోవు, షాపులు కూడా పోవు, అన్ని ఐసిటీస్గా ఉంటాయి. అది కాదు రోడ్డు వెడల్పు కాదు, రోడ్డు వెడల్పు పేరు మీద మళ్ళీ ఒక కుంభకోణం, భూ కబ్జా, అవుట్ సైడర్స్కు భూ కబ్జా చేయించుకోవడానికి దారి కంపెనీ తీస్తున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. సింగరేణి సిఎన్ఎండి గారు కూడా పదిహేను నిమిషాల ముందు నేను ఫోన్ చేసి చెప్పినా, ఇది మీకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు, తప్పుడు సమాచారం పక్కన పెట్టండి సార్, వాళ్ళను ఎంక్వైరీ చేయండి, నిజమైన ఎంక్వైరీ చేయండి. ఎస్టేట్ ఆఫీసర్లే ప్రధానమైన దొంగలు, వాళ్ళే వాళ్ళకి శాసించే నాయకులు కొందరు ఉన్నారు. ఆ నాయకులు వెంబడి ఉండి ఈ గోదావరి ఖని మొత్తం కంపెనీ కార్మికులకు కూటర్లు కూలగొడతారట, చేతిలో పవర్ ఉంది కదా అని నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఎలక్షన్ అయిన తర్వాత నోటీసులు వాళ్ళకి ఇవ్వదు, కార్మికులకు ముట్టుకోవద్దు. యూనియన్లకు చెప్పాలి, జేబీసీసీ సంఘం మాది ఉంది, మా సంఘానికి చెప్పాలి. వేజ్ బోర్డులో క్వార్టర్స్ అలాట్మెంట్ చేయించింది, క్వార్టర్స్ తీసుకొచ్చేది, విధి విధానాలు మాట్లాడేది జేబీసీసీలో మేము. ఇవాళ గెలిచిన ఇక్కడ గెలిచిన సంఘాలు ఏం లేదు. ఇక్కడ గెలిచిన సంఘాలు ఏంటిదంటే సింగరేణిలో గెలిచిన సంఘాలు ఫస్ట్ ఎయిడ్ లాంటిది. అండర్ గ్రౌండ్లో మైనింగ్ సర్దార్ ఒక బాక్స్ పట్టుకుంటాడు, దెబ్బ తగిలితే ఇట్లా గాయమైతే తుడిచి చేయడానికి, అటువంటిది ఈ సంఘం. పాలసీ మ్యాటర్లో ఈ గెలిచిన సంఘాలను ఇన్వాల్వ్ చేసే అధికారం కూడా మీకు లేదు. ఆ సర్కులర్లో క్లియర్గా ఉన్నది.
మరి ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పిల్లాట, జిఎం గారు అమలు చేస్తారట. మరి ఎమ్మెల్యేకు ఈ రాజకోట రహస్యం ఎక్కడి నుంచి హఠాత్తుగా పుట్టిందో అర్థమైతలేదు. డెబ్బై రెండు కోట్ల సమస్య కాదు ఇది, ఇది ఊరు అస్తిత్వం సమస్య. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎట్లా ఎవరికి తాకుతుందో తెలియదు అన్నట్టు ఏం మతిలేని విధాలు అక్కడ ఈ ఊరే మొత్తం స- సర్వనాశనం అయిపోయి ఓసీపీ బొందల కుప్పగా మారిపోయింది. రెండు లక్షల యాభై వేల ఓట్లున్న దాన్ని రెండు లక్షల ఎనిమిది వేల ఓట్లకు వచ్చింది. అంటే దాదాపు నలభై వేల ఓట్లు మైగ్రేట్ అయిపోయినాయి. ఇంకా కూడా మైగ్రేట్ కావడానికి ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఊ- ఊరు పెరుగుతలేదు, ఊరు ఎక్కడెక్కడనో అటు చివరికి విస్తరిస్తుంది. ఇక్కడ ఊరుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి ఉన్న నివాసాలను ఛిద్రం చేయడం అనేది అది అవివేకమైన చర్య. సింగరేణికి ఏం హక్కు ఉన్నది అడగడంతో అప్పనంగా ఏదో అల్లుని సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. నేను అనేది ఏంటిదంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దయచేసి పాత్రికా మిత్రులు మీరు కూడా ఆలోచించుర్రి. ఒక C D M A permission, commissioner director municipal, ఇక్కడ కనీసం కౌన్సిల్ తీర్మానం జరిగిందా? ఏమన్నా మాస్టర్ ప్లాన్ ఉందా టౌన్ ప్లానింగ్లో?
అసలు ఇది ఎక్కడి నుంచి పుట్టింది? ఎవరి ఆలోచన? ఇది పేపర్ మీదకి వచ్చిందా? ఏదైనా సర్క్యులర్ వచ్చిందా? ఏదైనా నిర్ణయం జరిగిందా? విధానపరమైన నిర్ణయము? మున్సిపల్లో కౌన్సిల్ తీర్మానం లేదు అంటే మేయర్ను కలుపుకుంటే ఇక మతిలేని పర్లేదు, మేయర్ కలుపుకుంటే ఇక కౌన్సిల్ మాదన్నట్ట. సరే, కౌన్సిల్ కలుపుకున్నారు అనుకోండి, నీకు R J D regional joint director Warangal permission కావాల్సిందే కదా ఏదైనా చేయాలంటే. అది ఉందా? ఆ ప్రపోజల్ పెట్టిల్లా? లేకపోతే ఇది సింగరేణి చేస్తున్న అభివృద్ధా, ఇది మున్సిపల్ చేస్తున్న అభివృద్ధా? సింగరేణి చేస్తున్న అభివృద్ధి అయితే సింగరేణిలో ఏమన్నా కాగితం కమ్మున్నదా? మున్సిపల్ చేస్తున్న అభివృద్ధి అయితే మున్సిపల్ ఏదైనా కాగితం కమ్మున్నదా? C D M A commissioner director municipal administration అనుమతి ఉన్నదా? ఏ అనుమతి? రెవెన్యూ వాళ్ళది ఏమన్నా ఉన్నదా? యాక్వియేషన్ చేసినామని చెప్పేసి రెవెన్యూ నుంచి ఏమన్నా శాంక్షన్స్ ఉన్నాయా? ఇక్కడ రాజశేఖర రెడ్డి పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అందులో, మరి వాటిని ఏం చేస్తావు? రాజశేఖర రెడ్డి పట్టాలు ఉన్న వాళ్ళను అలీనబుల్ పట్టాలు ఉన్నాయి, నాన్ అలీనబుల్, అలీనబుల్, అలీనబుల్ ఉన్నాయి, మరి వాళ్ళని ఎట్లా తీస్తావు? రెండు కోటాలు రెండు కోటాలు తీయాలా? ఏం మతి లేని చర్య. షెడ్లు అడ్డం ఉన్నాయి అనుకుందాం, కొద్దిగా ఓవర్ ఎంక్రోచ్ అయ్యి దారికి ఇరుకున్నది అనుకుంటే అక్కడి వరకు తీసేయి. I D S M T complex set back valuation violation జరిగినాయని చెప్పేసి అప్పుడు పోచమ్మ మైదానంలో ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్ వయలేషన్స్ను పర్టికులర్గా నోటీసులు ఇచ్చిన చర్యలు లేవు. లంచాలు తీసుకొని మున్సిపల్ వాళ్ళు ఆగిళ్ళు. ఇటు అటు తీరి రోడ్డు సుందరీకరణ జరిగితే మంచిదే కదా, ఊరు మంచిదే, ఊరు మీద ప్రేమతోటే ఉంటున్నాం కదా ఇక్కడ. ఏమి దయచేసి ఒక తప్పుడు ప్రాపగండ సృష్టిస్తున్నారు. వాని కిరాయిలు వస్తున్నాయి, వీళ్ళ కిరాయిలు వస్తున్నాయి. ఒక అడవి జంతువు పొద్దున లేచి ఊర అడవంతా తిరిగి మళ్ళీ గుహకే చేరుకుంటుంది. యాభై ఏళ్ళ నుంచి ఉన్న కుటుంబాలు అక్కడి నుంచి ఎక్కడికి పోతాయండి? అర్థం చేసుకోవాలి.
ఈ విలేకరుల సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు, క్వార్టర్ల బాధితులు జక్కుల నారాయణ, సురేందర్, రామస్వామి, భాస్కర్, లక్ష్మయ్య, ప్రవీణ్, కృష్ణతేజ, జడల శంకరయ్య, గజ్జల నాగశంకర్, సుద్దాల కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.